నీ సన్నిధిలో ఉండులాగన మమ్మల్ని ఆశీర్వదించు తండ్రి అని ఆనాడు దావీదు మహారాజు ప్రార్థించిన రీతిగా మనం ప్రార్థించినట్లయితే గనక రెండు టెంట్లు వేయబడతాయని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. అటు రీతిగా మన సంఘము, ఆది సంఘము ఏ విధంగా అంటే ఏక మనస్సు కలిగిన వారుగా వారు ముందుకు నడిచారో, వారు ముందుకు నడిచిన విధానాన్ని బట్టే ఈ దినాన్ని ఇన్ని సంఘాలు, ఇన్ని ప్రపంచాల్లో, ప్రపంచంలోనే ప్రతి దేశంలో ఇన్ని సంఘాలు స్థాపించబడడానికి గల కారణం ఏంటంటే కనుక ఆది సంఘము వారు వారు ఏక మనస్సు కలిగిన వారు ఉండడమే కాకుండా ప్రతి దినము దేవుని మందిరంలో కూడుకుంటూ ప్రతి ఇంట రొట్టె విరుచుచు వారు కలిసి జీవించారు. కాబట్టి అలాగ మనం ఉండాలనే ఈ దినాన త్రిత్వమై ఉన్నటువంటి ఒక దేవుడు మనం ఏక మనసు కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి అలాగ ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలను, మన కుటుంబాలను, మన సంఘమును బలపరచును గాక. ఆమేన్. దయతో ఈ సమయంలో ప్రార్థన చేసేటువంటి సమయంలో ఒక పల్లవి, ఒక చరణం, అంటే మీ వాడుక చెప్పున, మీ వాడుక చెప్పున ఒక పల్లవి, ఒక చరణం పాడుకొని ఈరోజు ఈ యొక్క కూడికను ఏర్పాటు చేసుకున్న కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని అందరూ కూడా లేచి నిలబడదాం. జ్ఞాపకం చేసుకుని పాపము విడచి పరిశుద్ధుడా ఇందులో చేరా అపర పలికించితివా పాపుల గతిని, పలికించితివా పాప వారి సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. నీ శ్రేష్టమైన కృప చేతనైనా లెంటులోని పదహారవ దినముగా chittivanigaruvu నీ పేరు పెట్టబడినటువంటి నా ప్రభా, నీ స్వరక్తం వచ్చి సంపాదించిన సంఘముగా కుటుంబముగా కట్టబడి ఉన్నటువంటి నా ప్రభా, ఇదిగో తండ్రి క్రీస్తు లూథరన్ సంఘ నా ప్రభా కుటుంబాలన్నింటిని బట్టి నీకు వందనాలు తెలియచేస్తున్నాను. ఎందుకనైనా పదిహేను దినాలు ఎంతో ఆశీర్వాదకరంగా జయకరముగా నా ప్రభా ఈ లెంటు దినాలను మీరు జరిగిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రతి దినము అనేకమైనటువంటి అంశాల ద్వారాగా మీరు మాట్లాడుతూ నా ప్రభా నీ బిడ్డలను బలపరుస్తున్న విధానం బట్టి నీకు వందనాలు రాజా. ఈ ప్రత్యేక పదహారవ దినమున నా ప్రభా ఈ కొడుకును ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రియ కుటుంబం కాకిలేటి నా ప్రభా ప్రసాదరావు గారిని బట్టి నీకు వందనాలు, ప్రసాద్ గారిని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను. వారి శ్రీమతి కమలా గారిని బట్టి నీకు వందనాలు. వారు నా ప్రభు గల్ఫ్లో ఉంటుండగా ప్రియ ఆ సహోదరుని నా ప్రభు మీరు బలపరచండి, నీ కృపలో నడిపించండి. ఆమె చేసేటువంటి పనిలో నా ప్రభు నీకు నా ప్రభా నీ యొక్క సహాయమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రియ ఆ సహోదరి కమలా గారికి నా ప్రభా మరి మంచి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అదే ప్రసాద్ గారు చేసేటువంటి పరిచర్య నా ప్రభా సంఘ పెద్దగా వారు చేస్తుండగా వారిని మీరు దీవించండి. ఆ పరిచర్యలో నా ప్రభా ఏక మనసు కలిగి ముందుకు నడిచే గొప్ప ధన్యత మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా నా ప్రభా వారిని ప్రేమించి మీరు ఆశీర్వదించి అనుగ్రహించిన నా ప్రభా మరి బిడ్డలు నా తండ్రి నవ్యాన్ని బట్టి, ఝాన్సీని బట్టి నా ప్రభు నీకు వందనాలు. అదేవిధంగా నా ప్రభా మరి అల్లుడు గారు విన్నుని బట్టి నీకు వందనాలు నా ప్రభా. మరి అదేవిధంగా నా ప్రభా మరి ఫ్రెండ్ నా ప్రభా అదేవిధంగా వారికి అనుగ్రహించిన బిడ్డల యొక్క ఆ ఫ్రెండ్ నా తండ్రి మరి స్నేహితురాలు రావడం జరిగింది. ఆ కృతిని బట్టి నీకు వందనాలు. ఎందుకంటే తండ్రి మరి ప్రియబిడ్డ ఈ రోజున ఈ సంఘములో ఇలాగ నిన్ను ఆరాధించి నిన్ను మహింపరిచే కృపను నా తండ్రి మరి వారి యొక్క స్థానిక కుటుంబీకుల ద్వారాగా కృతికి మీరు అనుగ్రహించిన విధానం బట్టి నీకు వందనాలు రాజా. ఎందుకంటే తండ్రి ప్రసాద్ గారి యొక్క ఆ కుమార్తె నా ప్రభా మరి ఎందుకంటే తండ్రి మరి నవ్య బిఎస్సి నా ప్రభా మరి నర్సింగ్ నా ప్రభా చేస్తుండగా ఆ ప్రియబిడ్డను మీరు బలపరచండి నా ప్రభా. తల్లిదండ్రుల యొక్క ఆశ ఏమై ఉన్నదో అని వెరిగిన దేవుడు, ఎందుకంటే ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నాయన. కాబట్టి తండ్రి ఎందుకంటే తండ్రి నేను ప్రియబిడ్డ నర్సింగ్ చేస్తుండే బిఎస్సి నర్సింగ్ చేస్తుండగా ప్రియబిడ్డను మీరు బలపరచండి. తన యొక్క ఆ స్థితిగతులను వెరిగిన దేవుడు కాబట్టి తండ్రి ఆ ప్రియబిడ్డకి సమయోచితమైన జ్ఞానము చేత నువ్వు నింపమని ప్రార్థన చేస్తున్నాను రాజా. ఎందుకంటే తండ్రి మరి బిఎస్సి నర్సింగ్ ఎగ్జామ్స్ ఒకవేళ నా ప్రభావ రాసేటువంటి స్థితిని కలిగి ఉన్నట్లయితే మీరు కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రత్యేకంగా నా ప్రభా మరి ఇద్దరు నా తండ్రి ఈ కుటుంబం అంతా కూడా ఇటు రీతిగా నా ప్రభా పదహారవ శిలువ ధ్యాన కూడికను ఏర్పాటు చేస్తుండగా ఈ కుటుంబానికి పట్టజాలంతా విస్తారమైనటువంటి దీవెనలు నా ప్రభావ మెండుగా మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా నా ప్రభా మరి ఈ దినమున ఆ కిషోర్ గారు నా తండ్రి ఆపరేషన్ జరిగించుకున్నారు. నా ప్రభా కిషోర్ గారిని మీరు బలపరచండి. మరి ఏదైతే ఆపరేషన్ జరిగిందో ఆ ఆపరేషన్కి ఆ తగినటువంటి నా ప్రభా మరి ఆరోగ్యమును మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఇక మీ చిత్తమైతే ఒక దినాన్ని మందిరంలోనికి వచ్చి నీ బిడ్డ జీవితంలో చేసిన మహోన్నతమైన ఉపకారమును బట్టి సాక్ష్యము తెలియపరిచేటువంటి కృపను మీరు దయచేయండి నాయన. అదేవిధంగా తండ్రి మరి గర్భవతిగా ఉండి నా ప్రభా మరి డెలివరీ నిమిత్తం హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి వి శిరీషను బట్టి నీకు వందనాలు నా ప్రభా. మరి ప్రియ సహోదరి నా ప్రభా మరి శిరీష నా ప్రభా డెలివరీ నిమిత్తమై నా తండ్రి మరి సమయము మరి వచ్చినది కాబట్టి నీ కృప చొప్పున నా ప్రభా మరి ఇది తన హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అయితే నా ప్రభా మరి ప్రియ సహోదరిని మీరు దర్శించండి నా ప్రభా. నీ చిత్త ప్రకారంగా నా ప్రభా మరి ఆ డెలివరీ విషయంలో గొప్ప కార్యం మీరు జరిగించమని, గర్భంలో ఉన్నటువంటి శిశువును నా ప్రభా ఇదిగో తన గర్భవతిగా ఉన్నటువంటి ప్రియ ఆ సహోదరి శిరీషాను మీరు ఆశీర్వదించి కృపలో బలపరచమని, తల్లి బిడ్డ నా ప్రభా ఆరోగ్యవంతులుగా ఉండగలిగేటువంటి గొప్ప ధన్యత మీరు అనుగ్రహిస్తారని విశ్వాసముతో నమ్ముతూ, ఎందుకు తండ్రి మరి సంఘ నాయకులను బట్టి నా ప్రభా పెద్దలను బట్టి పిసిసి ఎల్సిసి ఆ ట్రెజరర్ సెక్రటరీ పెద్దలందరిని బట్టి నీకు వందనాలు. స్త్రీల సమాజ నాయకత్వాన్ని బట్టి నీకు వందనాలు. స్త్రీల సమాజ తల్లులను బట్టి నీకు వందనాలు తండ్రి. అయిన ప్రభా యవన బిడ్డలు, సండే స్కూల్ బిడ్డలు, సండే స్కూల్ లీడ్ చేస్తున్న టీచర్స్ని బట్టి నా ప్రభా ఈ సంఘ విశ్వాసులందరిని బట్టి సంఘ నాయకులను బట్టి నా ప్రభా అదేవిధంగా తండ్రి మరి సంఘాన్ని నడిపిస్తున్నటువంటి దాసులు నా ప్రభా రెవరెండ్ బొడ్డుపల్లి విజయానంద గారిని బట్టి నీకు వందనాలు. వారు చేస్తున్న పరిచర్యను, కుటుంబాన్ని, బిడ్డలను మీరు నా ప్రభు మీరు ఆశీర్వదించిన కృపలో బలపరచును తండ్రి. అదే దీనదాసుడు ఉన్నటువంటి నన్ను బట్టి నీకు వందనాలు తండ్రి. నన్ను నేను చేస్తున్న పరిచర్యను, కుటుంబాన్ని, బిడ్డల్ని మీరు బలపరచండి. తక్కినటువంటి చందపర్రు సంఘాన్ని, క్రీస్తు lutheran సంఘాన్ని బట్టి, ఆగరు క్రీస్తు lutheran సంఘాన్ని బట్టి, స్థానిక ఈ క్రీస్తు lutheran సంఘాన్ని బట్టి నీకు వందనాలు తెలియచేస్తూ, ఈ సంఘంలో ఇంకా ఏ అవసరతలు అయితే ఉన్నాయో ఆ అవసరతలను అక్కడ మీరు తీర్చి మీరు మహిమ పొందమని, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి మా సంఘ బిడ్డలందరిని బట్టి, ప్యారిస్ బిడ్డలందరిని బట్టి, గ్రామ బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు తెలియచేస్తున్నాను తండ్రి. ఫస్ట్ ఇంటర్, సెకండ్ ఇంటర్ నా ప్రభా ఎగ్జామ్స్ రాసినటువంటి మా సంఘ బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు తెలియచేస్తూ, వారి రిజల్ట్ కోసం వారు ఎదురు చూస్తుండగా నా ప్రభా ఒక మంచి రిజల్ట్ రావడానికి మీరు ఇక్కడ సహాయం దయచేయమని ప్రార్థన చేస్తూ, ఇది తండ్రి ఎల్కేజీ నుంచి నైన్త్ క్లాస్ వరకు, తర్వాత నా ప్రభా మరి ఇదిగో తండ్రి డిగ్రీ నా ప్రభా, మరి అదేవిధంగా ఆ బీటెక్ కంప్యూటర్స్ నా ప్రభా అనేక రీతిలుగా తన విద్యను కొనసాగిస్తున్నటువంటి బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను. వారందరికీ సమయోచితమైన జ్ఞానం మీరు అనుగ్రహించి వారు రాయబోతున్నటువంటి ఎగ్జామ్స్లో ఒక మంచి ఉత్తీర్ణత, ఒక మంచి ర్యాంకును సంపాదించుకునేటువంటి కృపను మీరు దయచేస్తారని విశ్వాసంతో నమ్ముతూ, ఎందుకంటే తండ్రి గల్ఫ్లో ఉన్నటువంటి మా సంఘ బిడ్డలందరిని బట్టి, గల్ఫ్కు వెళ్ళాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి వారిని బట్టి, పాడి పంటలు, పశువులు, చెరువులు, నా ప్రభు చేతివృత్తి పనులు, నా ప్రభు వ్యాపారాలు, షాప్స్, అనేక రీతిలుగా కుటుంబాల కొరకు కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి పేరు పేరు మీ చేతులకు అప్పచెప్పుకొనుచు, వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారిని, వివాహమయ్యి గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రియ దంపతులందరినీ కూడా మీ చేతులకు అప్పచెప్పుకొనచ్చు. ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి కృపలు నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, ఎందుకంటే సంఘముగా మేమందరం కూడా ఏక మనస్సు కలిగి ఈ ఆధ్యాత్మికమైన పరిచయం ముందు కొనసాగే గొప్ప ధన్యత మీరు మాకు అనుగ్రహించి కృపలో మీరు బలపరచమని, ఈ దినాన్ని నా ప్రభా కాకిలేంటి ప్రసాద్ గారి యొక్క కుటుంబం ఈ కూడికను ఏర్పాటు చేసి ఉండగా, వారు తీసుకొచ్చిన పలహారాన్ని పెద్దలు పంచిపెడుతుండగా అందరికీ సమృద్ధిగా సరిపోయే కృపను దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, అదేవిధంగా నా తండ్రి మరి ఈ దినాన నా ప్రభా మరి ఆ ఇందిరా గారి యొక్క నా ప్రభా వారి యొక్క పెద్ద కుమారుడు పుట్టినరోజు కారణం చేత ఇది తండ్రి నా ప్రభా మరి జన్మదిన వేడుకను పురస్కరించుకుని అంటే సంవత్సరంలో దయాకిరీటాన్ని పొందుకున్నటువంటి ఆ ప్రియబిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించి కృపలో నడిపించి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి మీద నెరవేరును గాక. మన దినాహారం నేడు మాకు దయచేయము. మళ్ళీ అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని నిత్య సహవాసము, సమాధానము, కాపుదల టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న మన బిడ్డలకును, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్న మన విద్యార్థులందరి కొరకును, అదేవిధంగా ఇంకా ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడుతున్నటువంటి మరి బిడ్డలందరి కొరకును, ముఖ్యంగా ఈరోజు ఈ సిలువ ధ్యాన కూడికను ఏర్పాటు చేసుకున్న కాకిరెడ్డి ప్రసాదరావు గారి యొక్క మరి వారి కుటుంబానికి, వారి సత్యమణి గారికి, వారి బిడ్డలకును, సమస్తానికి, చేరవలసిన సంఘానికి, సంఘ నాయకులకును ప్రభు తోడు తోడుగుండి సంరక్షించి మనందరినీ కూడా ఏక మనస్సు కలిగిన వారిగా నడిపించుటకు పరిశుద్ధాత్మ దేవుడు బలపరచునుగాక, ఆమేన్. సిలువ రక్త ధారలు ప్రవహించుచున్నవి, ఎవరైనా దానిలో మునిగిన శుద్ధి నొందెదరు. నే నమ్ముదు, నేనెరుగుదును యేసు నీ కొరకు. నే నమ్ముదు, నేనెరుగుదును యేసు నా కొరకు. సిలువలోన బలియాయె నిన్ను రక్షింపను. సిలువలోన బలియాయె నన్ను రక్షింపను. ఆమేన్. అమ్మ అందరికీ వందనాలు. దయతో కూర్చోనండి.